జయ మాతంగి. మనం ప్రతిరోజు కూడా జపం చేస్తూ ఉంటాం కదా. ఆ జపం చేసేటప్పుడు ఏ విధంగా మనం చేయాలి అనేటువంటి దాంట్లో కూడా నన్ను అడుగుతున్నారు. కాబట్టి దానికి ఏంటంటే, మనం జపం చేసినప్పుడు దేవత మీద మనం పెట్టేటువంటి దృష్టి కన్నా మంత్రం చేసేటువంటి జపం మీద, అంటే మంత్రం మీద మాల మీద మాత్రమే దృష్టి ఉండాలి. మంత్రం అసలు ఎట్టా మనం మన తాలూకు దగ్గర నుంచి పలుకుతున్నది, మనం కరెక్ట్గా బీజాలని మనం స్పష్టంగా మనం దాన్ని చేయగలుగుతున్నామా, ఆ బీజాలను మనం పఠనం చేయగలుగుతున్నామా, లేదా అనుకుంటే మంత్రాన్ని అక్కడతో ఆపి మళ్ళీ రెండు మూడు సార్లు మళ్ళీ మంత్రాన్ని మళ్ళీ రెండు మూడు సార్లు చదువుకుని ఒక క్లారిటీకి వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ మొదటి నుంచి జపాన్ని స్టార్ట్ చేయాలి. జపాన్ అంటే ఆ మాల కాకుండా మళ్ళీ కొత్త మాల కౌంట్ చేయాలి. మాల మనం నూట ఎనిమిది మనం కౌంట్ తీసుకుంటాం కదా, నూట ఎనిమిదికి బదులుగా దాన్ని వందగానే మనం క్యాలిక్యులేషన్లో తీసుకోవాలి. ఇట్టా మనం మంత్రం మీద మాత్రమే దృష్టి పెట్టి మంత్రం చేయగలిగితే ఖచ్చితంగా మంత్ర సాధన అనేది చాలా చాలా సత్వరమే, చాలా ఆనందంగా జరుగుతుంది. జయ మాతంగి.